G9 టీవీకి స్వాగతం.
బలవన్మరణానికి కారణమయ్యారు. అలాగే జడ్జి రమణ కుమార్ ఆయన మీద అక్రమ కేసులు వేసి ఆయన కూడా మానసికంగా ఎంతో క్షోభ పెట్టారు. అలాగే ప్రభుత్వ విధానాలను ప్రశ్నించినందుకు మరి పేద దళితుల్ని వాళ్ళ దళితులకి శిరముండనం చేయడం జరిగింది, శిరోముండనం చేయడం. అలాగే మన ఈ వైకాపా ఈ ఎమ్మెల్సీ అనంతబాబు దళితుడైన తన డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేయడం జరిగింది. అలాగే ఈ రాజధాని కోసం ఉద్యమించిన నాయకుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించడం జరిగింది. ఇలా వాళ్ళ ఇష్టపాటికి ఎలా కావాలంటే అలా ఈ వాళ్ళ నియంతృత్వపు ఒక పరిపాలన సాగిస్తుంది ఈ వైకాపా ప్రభుత్వం. మరి ఒకటి, ఈ ఎన్నికల దగ్గరికి వస్తున్నాయి. మీరు ఇంతకుముందు ఎంతో రాజకీయ చైతన్యం కలిగిన ఓటర్లు మీరు, ఆ ఓటర్లు మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలి. ఇంతకుముందు మన రాష్ట్ర ప్రపంచ పటాల్లో ఉండేది. మైక్రోసాఫ్ట్ లాంటి అభివృద్ధ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నప్పుడు వాళ్ళ పరిశ్రమలన్నీ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ కంపెనీలని ప్రారంభించి మరి ఇక్కడ అందరూ కూడా ఉద్యోగ కల్పన ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతో దోహదపడింది. మరి ఈనాడు చూస్తున్నాం యువత ఇవాళ ఉద్యోగ కల్పన లేక ఇవాళ వలసపోతున్నారు పక్క రాష్ట్రాలు. మరి పక్క రాష్ట్రాల్లో వాళ్ళు లోక్సభ అభ్యర్థిగా ప్రాచుర్యం ఈ యొక్క పోటీలో ఉన్న మన అంబికా లక్ష్మీనారాయణ గారిని, అలాగే మన అనంతపురం నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి అయిన మన దగ్గుబాటి వెంకట ప్రసాద్ గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించుకోవాలి మీరు, తప్పదు. ఇవాళ మనం ఈ జగన్ నమ్ముకున్నామంటే నేను చెప్పాను, అతని దృష్టిలో అభివృద్ధి అంటే కరప్షన్ అని, అలాగే దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు అవుతుందని అధికారాలతో చేతులు ఇస్తే రేపు మన రాష్ట్రాన్ని మనల్ని కూడా అమ్మేస్తాడు. ఈ భూ చట్టం తీసుకొస్తాడు రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చాక. అంటే అతని పాస్బుక్ మీద అతని ముద్ర వేసుకుని బొమ్మ వేసుకుని ఆ పాస్బుక్ తన దగ్గర పెట్టుకుంటాడు, తన ప్యాలెస్ లో పెట్టుకుంటాడు. రేపు మీరు సరిగ్గా 9 నెలల లోపు మీరు ఒకవేళ విచారించకపోతే మీ భూమిపై ఎన్నో అప్పులు ఉంటాయి. మీ భూమిని కూడా తాకట్టు పెట్టేసి ఆ భూముల మీద కూడా అప్పు చేస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి. రేపు మనల్ని, మన ఆస్తుల్ని, మన భూముల్ని, మనల్ని కూడా ఈ రాష్ట్రానికి చెందనివ్వకుండా మనం ఈ రాష్ట్రం నుంచి వెళ్ళగొడతాడు ఈ జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ గుర్తుపెట్టుకుని రేపు ఎన్నికల్లో సరైన ప్రజాస్వామ్యానికి ఒక నిర్వచనం ఇస్తారని, మీరంతా కూడా ఎంతో పరిపక్వత చెందిన, ఎంతో రాజకీయ అవగాహన ఉన్న ఆంధ్ర రాష్ట్ర పౌరులుగా మళ్ళీ చరిత్రను తిరగరాసి మీ అందరి పేర్లు కూడా సువర్ణాక్షరాలతో చరిత్రలో లిఖించబడే మీరు ఈ యొక్క ఎన్నికల్లో మీ యొక్క ఓటును వినియోగించుకోవాలని, సమాధానం చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై జనసేన.